Hi friends, welcome to my channel. నా పేరు చైతన్య. ఈ వీడియో ఫైనల్ ఎపిసోడ్ రివ్యూ అనమాట. ఫైనల్ ఎపిసోడ్ అయితే చాలా బాగా అనిపించింది. సో మంచి మంచి గెస్ట్స్ వచ్చారు అండ్ ఓవరాల్గా అవినాష్ కామెడీ అయితే ఎక్సలెంట్ అనిపించింది ఈ ఎపిసోడ్ కూడా. సో చాలా ఫన్నీ వేలో బాగా జరిగింది. అసలు తేజ మాట్లాడటం, రోహిణి పంచ్ డైలాగ్స్ అన్నీ కూడా హైలైట్. అసలు చాలా బాగా అనిపించింది. ఈసారి మనీ తీసుకోమని ఎవరిని కూడా స్ట్రెస్ చేయలేదు, ఎందుకంటే డీల్ ఆల్రెడీ ఫిక్స్ అయింది. డీల్ ఫిక్స్ అయింది కాబట్టి ఇప్పుడు మనీ తీసుకుంటే మళ్ళీ ఆ డీల్ బ్రేక్ అవుతుంది అక్కడ. కాబట్టి మనీ తీసుకొని ఏం ఫోర్స్ చేయలేదు ఎవరిని గట్టిగా, సింపుల్గా తేల్చేశారు మనీ సూట్ కేసు తీసుకోవాలా వద్దా అనేది. ఎందుకంటే ఆల్రెడీ సూట్ కేసు ఎవరికి ఇవ్వాలనేది డిసైడ్ చేసి పెట్టారు. సో డిసైడ్ చేసి పెట్టారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ స్ట్రెస్ చేస్తే గబక్కన ఎవరైనా తీసేసుకుంటే ప్రాబ్లం అవుతుందని అది స్ట్రెస్ చేయలేదు గట్టిగా. సో ఫ్యామిలీని అడగటం కానీ అదేమి అలా ఏం చేయలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఫిక్స్ అయిన దానికి మళ్ళీ ఇప్పుడు ఏదో అందులో ఆ బాక్స్లో ఖాళీ సూట్ కేసు, అది ఖాళీ సూట్ కేసు తీసుకొని వచ్చి జస్ట్ ఊరిని అలా చేశారనమాట బేసికల్లీ అది. సో ఓవరాల్గా ఈ ఎంటైర్ బిగ్ బాస్ సీజన్ 8 మనం అనుకున్నట్టుగానే సూపర్గా, ఫ్లాప్గా, అట్టర్ ఫ్లాప్గా, దరిద్రంగా, ఘోరాతి ఘోరంగా నడిచింది. అండ్ ఫైనల్గా మనం అనుకున్నట్టుగానే విన్నర్ వచ్చేటప్పటికి పిఆర్ టీమ్ విన్నర్ అయింది ఫైనల్గా. సో కానీ వాళ్ళు పాపం కప్పు తీసుకోవడానికి పిఆర్ టీం రాలేక వాళ్ళ యొక్క పెయిడ్ పర్సన్ ఒకరిని పంపించారు. సో ఆ పర్సన్ వచ్చి కప్పు తీసుకున్నారు. ఆ పిఆర్ టీమ్కి కంగ్రాచులేషన్స్, పిఆర్ టీమ్కి కంగ్రాచులేషన్స్. మీరు కప్పు గెలిచారు. మీరు ఆడిన ఆట, మీరు బయట ఆడిన ఆట దెబ్బతో లోపల ప్రేక్షకులను కూడా దాటేసి గెలిచారు మీరు. సూపర్, వెరీ గుడ్, చాలా బాగా అనిపించింది. గెస్ట్ చేసిందే జరిగింది కాబట్టి చాలా బాగా అనిపించింది. కాకపోతే ఇక్కడ రియల్ విన్నర్ ఎవరు అంటే గౌతమ్ అనమాట. అంటే ప్రేక్షకులకి విన్నర్ గౌతమ్ అనమాట. కాకపోతే ఇక్కడ పిఆర్ టీం ఆడిన మంచి గేమ్ వల్ల పిఆర్ టీంకి ఆ ప్రైజ్ మనీ రావడం అయితే జరిగింది. అది ఓవరాల్గా జరిగింది అయితే అది. సో జనరల్గా మనకి కప్పు గెలిచినప్పుడు విపరీతమైన ఆనందం, హుర్రే యా సాధించాం అనేది ఉంటుంది. మనం నిజంగా గెలిస్తే కదా. మనం నిజంగా గెలవకపోయినా హే నువ్వే విన్నర్ అని ఇచ్చామనుకో, మనకి ఏంది నాకు ఇస్తున్నారు అన్నట్టు ఉంటుంది కదా. అలానే ఉంది ఇవాళ. ఎందుకంటే కప్పు బేసిక్గా పిఆర్ టీంకి వచ్చింది, అది తీసుకోవడానికి ఒక పర్సన్ వచ్చాడు, ఆ పర్సన్కి ఇచ్చారనమాట, ఇవ్వండి మీ పిఆర్ టీంకి అని. కాబట్టి ఆ పర్సన్ తీసుకున్నాడు, అందుకే అంత ఊపు జోషు లేదు ఆ పర్సన్లో. సో కాబట్టి మీరు దాని గురించి పెద్ద ఫీల్ అవ్వకండి. అక్కడ పిఆర్ టీం ఏ అని ఉంటారు, అది చూసి ఆనందపడాలి మనం. ఆ వీడియోస్ వస్తాయి మనకి, అవి మనకి రిలీజ్ చేయకపోవచ్చు మేబీ, అదనమాట. అదే మనం ఎవరైతే గెలిచారో వాళ్ళే కప్పు తీసుకున్నట్లయితే ఆ ఆనందం వేరే నెక్స్ట్ లెవెల్ ఉండేది. మనం చూసాం కదా, అభిజిత్ని చూసాం, సన్నీని చూసాం, పల్లవి ప్రశాంత్ని చూసాం, వాళ్ళు ఎలా ఉబ్బి తబ్బిబ్బి అయిపోయారు కదా.
సో అసలు సన్నీ అయితే నాగార్జున సార్ని ఇలా ఎత్తుకొని గిరా గిరా తిప్పేసి అసలు మామూలుగా లేదు, ఓ రేంజ్ హై వచ్చింది కప్ ఇచ్చినప్పుడు. ఇంకా ఎవరిని చూసుకున్న విన్నర్స్ని ఓ రేంజ్ హై ఉంటుంది యాక్చువల్లీ. కానీ ఈసారి పాపం పిఆర్ టీం బిజీగా ఉండి రాలేక వాళ్ళ పర్సన్ని పంపించారు కాబట్టి కొంచెం అంత అన్ని సీజన్స్ లాగా అంత అనిపించలేదు. అదొక్కటి తప్ప పిఆర్ టీం వచ్చి ఉంటే బాగుండేది, అప్పుడు ఆ హై వచ్చేదేమో. నాకైతే అది అనిపించింది. సో డైరెక్ట్గా పిఆర్ టీమే వచ్చి తీసుకొని ఉంటే కప్పు చాలా బాగా అనిపించేది. ఎందుకంటే వాళ్ళు కష్టపడిన దానికి వాళ్ళకి ఆ ఎనర్జీ అదంతా చూపించేవాళ్ళు స్టేజ్ మీద. సూపర్. ఓవరాల్గా పిఆర్ టీంకి అయితే కంగ్రాచులేషన్స్.